Kannayya చేసే వెన్న దొంగతనం గురించి మన అందరికీ తెలుసు. కాని అది ఒక దివ్యమైన లీల. గోపికలు ఉద్దేశపూర్వకంగానే వెన్నకుండలను కృష్ణుడికి అందనివ్వకుండా పైకి కట్టేవారు. మా చిన్ని కన్నయ్య దీనిని ఎలా అందుకుంటాడో చూద్దామని సరదాగా సవాలు విసిరేవారు. ఇక మన కృష్ణుడు ఊరుకుంటాడా? తన స్నేహితులతో కలిసి ఒకరిపై ఒకరు ఎక్కి ఉట్టిని కొట్టి ఆ వెన్నను దొంగిలించేవాడు. అయితే ఆ వెన్నకే ఎందుకంత ప్రాముఖ్యత? ఎందుకంటే పెరుగును గట్టిగా చిలికితేనే స్వచ్ఛమైన తెల్లని వెన్న వస్తుంది. అలాగే మనసులోని చెడు తలంపులను చిలికితే స్వచ్ఛమైన ప్రేమ, భక్తి అనే వెన్న మిగులుతుంది. గోపికలు వెన్న రూపంలో తమ స్వచ్ఛమైన భక్తిని కృష్ణుడికి సమర్పించారు. కాబట్టి ఆ కన్నయ్య లీల కేవలం ఒక చిలిపి దొంగతనం మాత్రమే కాదు, భగవంతుడికి భక్తుడికి మధ్య ఉన్న స్వచ్ఛమైన ప్రేమబంధం. అందుకే ఆయన Navaneeta Chorudu. మనం కూడా మన స్వచ్ఛమైన భక్తిని ఆ కన్నయ్యకు సమర్పిద్దాం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం మా ఛానల్ శ్రీ కథావాహినిని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అందరికీ Sri Krishna Janmashtami శుభాకాంక్షలు.